ಮಬಿಪಟ್ಟು ಅಂದರೂ ಕಾಲ ಕೋಟಿ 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 ರೆಂಟು ಪಿಲ್ ಚುರು ಚದು ಮೊತ್ತ

ఒక రోజు కష్టం వచ్చినా ఒకడు మోసం చేసాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్ ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాడు అతను ఎలాంటి నష్టాలు లేవు సార్ వాడుకుంటుంది మా వాడు ఏమైంది మోసం చేసే పోలీసు వాళ్ళు కూడా ఏంది పండితులు కూడా దాన్ని ఎంత చేయాలో చేస్తా జీళ్లు బ్రహ్మాండంగా ఇదైతున్నారు సార్ రాజమోగాల్లో వారం రోజులు డి శివప్రసాద్ మని సార్ దాంట్లో డైరెక్టర్ వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు భార్య కూతురు కొడుకు ఇటు వెళ్ళిపోయారు నెంబర్ మేము ఆ చెప్తున్నాం వాళ్ళంతా కూడా ఎక్కడ ఉన్నారో తెలియదు వాళ్ళందరినీ తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తే నేను రిటైర్డ్ ఎంప్లాయీ నాకు వచ్చిన ఎన్జిత్ అన్ని కూడా అక్కడికే ఇచ్చారు చేశాడండి కావాలని డబ్బులు ఎక్కడికి దేశంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటైపోయింది అబద్ధాలు మోసాలు చేయడం అలవాటు అయిపోయిందండి ఆర్థిక నేరాలు రాజకీయ నేరాలున్నాయండి ఈ బాధ్యత

ఎందుకు మాటే కూతురు అల్లుడు కొడుకు వచ్చేసరికి మనసులో గురువు సార్